బాబు, మీ ఆటోలో వచ్చాను నేను ఇక్కడ, ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను.
ఆ!
అసలు మిమ్మల్ని చూస్తే నాకు చాలా ముచ్చటేసింది. మీరు ఎంత సాంప్రదాయంగా మీకు విష్ణువుకు సంబంధించిన నామం పెట్టుకుని, తిరునామం పెట్టుకుని చక్కగా వెనకాతల మీ శిఖ ఒకసారి చూపించండి నాకు. అ- అట్లా బాబు శిఖ ధరించాడండి. తన ఆటోలోనే వచ్చాను నేను అనుకోనట్టు. చూడగానే నాకు చాలా మళ్ళీ మా మనవాళ్ళు గుర్తుకొచ్చారు, వాళ్ళు వేదం నేర్చుకోవటం ఇవన్నీను. ఎంత ముచ్చటగా ఉన్నారు. బాబు, మీ పేరేంటండి?
సంతోషం అండి.
సంతోష్.
ఆ!
ఆటో తోలుతున్నారా
ఆ! ఇప్పుడు ప్రస్తుతానికి ఆటో తోలుతున్నాను.
మీరు? అంత శిఖ పెంచుకున్నారు కదా, దాదాపు అది మూరన్నట్టుంది శిఖ కదా?
అది ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిందండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి పెంచుకుంటున్నారు మీరు.
ఆ! నేను భక్తి చేసి ఆహ్, సిక్స్ సిక్స్ ఎయిట్ ఇయర్స్ అయితుంది.
అట్లాగా ఇస్కాన్ మందిరు, ఆ హరే రామ హరే కృష్ణ భక్తి చేస్తున్నారు మీరు.
ఆ ఇస్కాన్ మందిర్. ఆ! హరే కృష్ణ. ఆ! ఆ!
చాలా అసలు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తుందండి.
అంటే అందరు చేయాలండి ఇది. అందరు మన కోసమే ఇది భక్తి చేయడం.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ బాలేదు.
ఆ
అందరు భక్తి చేయాలి. ఇది మన జీవన్ కోసం ఇది. ఇది శరీరం, ఆత్మ కదా!
అవునవును.
ఇది మన కోసం ఇది భక్తి.
ఆ <laughs> చాలా గ్రేట్.
ఆ! చాలా అయితే చే- ఎవరైతే చేయరు చాలా మంది.
ఆ
ఏదేంటి హరే కృష్ణ నామం పెట్టుకుంటారు, సిగ్గుపడతారు.
ఆ
అంతే, అంత సిగ్గుపడరాదు ఇది.
అదే అదే. చాలా మిమ్మల్ని చూస్తే సంతోషం. నేను జీవితంలో మిమ్మల్ని అయితే నేను మర్చిపోను. ఆ నేను అమ్మగారిని అసలు ఇవాళ మీతో పరిచయం కూడా నాకు నిజంగా ఒక రకంగా అదృష్టము. యువతకి మీరు ఒక ఆదర్శం అన్నమాట. మిమ్మల్ని చూసి మిగతా వాళ్ళందరూ ఇలా మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ రావాలని నేను కూడా కోరుకుంటున్నాను.
నేను కూడా అదే కోరుకుంటున్నానండి. ఇస్కాన్ మందిర్ చాలా చాలా మందికి తెలియదండి.
ఆ
వెళ్తారు, కొ- కొంతమంది వెళ్తారు, ఇట్లా పోయి దర్శనం చేసుకొని వస్తారు.
ఆ
ఇది మన తెలుసుకోరు చాలా మంది. ఇది మన జీవితం గురించి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయరాదు, ఎవరు అట్లా పట్టించుకోరు.
అవునవునవును. అవును అవునండి. ఆ
నేను మహారాష్ట్రలో ఉన్న ఫస్ట్, అక్కడ మహారాష్ట్రలో మా పె- పెద్దనాయన కొడుకు వాళ్ళు భక్తి చేశారు.
ఆ ఓ
వాళ్ళ వాళ్ళ తరపు నుంచి నేను ఇట్లా మందిర్కి, టెంపుల్కి రోజు వెళ్ళేవాళ్ళం. ప్రసాదం తిని నేను ఇస్కాన్లో జాయిన్ అయిపోయినా.
ఓ చాలా సంతోషం.
అప్పటి నుంచి జపం చేస్తా.
అమ్మా నాన్న అందరూ బాగున్నారా?
ఆ, అందరూ.
ఎక్కడండి మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది ఇక్కడ మహబూబ్ నగర్ అండి.
అయితే ఇక్కడ మీరు ఒక్కరే ఉంటారా ఈ ఆటో తోలుకుంటూ?
ఆ, ఇక్కడ నేను మా బ్రదర్ ఉంటాము ఇక్కడ.
ఆటో తోలుకుంటూ సిటీలో తిరుగుతూ.
వాళ్ళతో వెళ్తామండి.
ఎక్కడ ఎక్కడ ఏ ఏరియాలో ఉంటున్నారు మీరు?
ఇప్పుడే నేను ఇప్పుడు కూకట్పల్లిలో ఉంటానండి.
కూకట్పల్లిలో ఉంటున్నారు.
ఆ,
ఓ, చాలా అదృష్టం ఇవాళ మీ ఆటోలో నేను ప్రయాణం చేయటం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది సంతోష్. ఇలాగే చిరకాలం మీరు భక్తితో ఉండాలని. వివాహం అయిందా లేదా?
లేదండి.
మీ భక్తికి తోడు భక్తి పరంగా ఉన్న అమ్మాయే మీకు రావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you అండి.
ఏ ఏ ఇదిలో మీరు భక్తి తత్వంతో ఉన్నారో అట్లాంటి అమ్మాయి, మీకు అనుగుణంగా ఉన్న అమ్మాయి మీకు రావాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
మంచిదండి.
Okay.
ఒకసారి ఊరికి అట్లా చుట్టూ తిరుగుతారా? <laughs> చాలా సంతోషం సంతోష్, you great.